నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందించడానికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు Yuvanestham పథకాన్ని అందించబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ పథకం కింద అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వనున్నారని, దీని ప్రకారం ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వబడుతుందన్న వార్తలు ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. అయితే ఈ పథకం పొందాలంటే అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Yuvanestham పథకంలో నిరుద్యోగ భృతి పొందాలంటే వయస్సు ఇరవై రెండు నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. కనీసం ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ విద్యార్హతగా ఉండాలి. ఏపీ పౌరుడై ఉండాలి. నిరుద్యోగ భృతి కావాలనుకునే అభ్యర్థికి ఇతర మార్గాల్లో నెలకు పదివేల కన్నా తక్కువ ఆదాయం ఉండాలి. అభ్యర్థి కుటుంబం పట్టణ ప్రాంతంలో పదిహేను వందల చదరపు అడుగుల స్థలం లేదా గ్రామీణ ప్రాంతంలో ఐదు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. అంతేకాదు, అభ్యర్థి లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం లేదా పెన్షన్ పొందేవారై ఉండరాదు. అభ్యర్థి మరే ఇతర ప్రభుత్వ నిరుద్యోగ భృతి పథకం నుండి లబ్ధి పొందకుండా ఉండాలి. Aadhaar card, education certificates, address proof, bank ఖాతా వివరాలు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నామని తెలియజేసే కుటుంబ ఆదాయ సమాచారం, రేషన్ కార్డు తదితర పత్రాలతో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత రిప్లైగా వచ్చిన రిసిప్ట్, అప్లికేషన్ ఐడి జాగ్రత్తగా ఉంచుకోవాలి. దీనికోసం గ్రామ, వార్డు సచివాలయాలలో ఆఫ్లైన్ ప్రాసెస్ కూడా అందుబాటులో ఉంచింది ఏపీ ప్రభుత్వం. ఆన్లైన్, ఆఫ్లైన్ డాక్యుమెంట్స్ను అధికారులు వెరిఫై చేసి వెరిఫికేషన్ విజయవంతమైన తర్వాత ప్రతి నెల మీ బ్యాంకు ఖాతాలో భృతి జమ చేస్తారు. ఏవైనా సమస్యలు లేదా సందేహాలు ఉన్నప్పుడు మీ అప్లికేషన్ రిజెక్ట్ అయినా ప్రభుత్వం అందించిన హెల్ప్ లైన్ నెంబర్ లేదా సపోర్ట్ ఈమెయిల్ ద్వారా సంప్రదించవచ్చు. అప్లికేషన్ రిజెక్ట్ అయితే అప్లికెంట్ అందించిన డాక్యుమెంట్స్ మరియు సమాచారాన్ని పునఃసమీక్షించవచ్చు. అయితే ఇదంతా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పథకం వివరాలు. దీనిపై ఏపీ ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదు, ప్రకటన చేయలేదు. Yuvanestham వెబ్సైట్ కూడా ప్రారంభించలేదు. అయితే ఇది నిజమైతే బాగుండు అని నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు.